ఎక్కడైనా ఎన్నికలు జరిగేటప్పుడు ఎవరు అధికారంలోకి వస్తారు అనే దానికి సంబంధించి కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ సభలకు వచ్చే జనం, ఆ జనం స్పందన ఎలా ఉంది, ఉత్సాహం ఉందా, కేరింత ఉందా, కేరింతలు ఉన్నాయా, బలవంతంగా తోలితే వచ్చారా, ఆ నాయకుడు మాట్లాడే మాట తీరు ఫ్రస్ట్రేషన్ ఉందా, అసహనం ఉందా, అసభ్య పదాలు వాడుతూ ఉన్నారా, ఏదైనా కనుక అసత్యాలు, అబద్ధాలు, విష ప్రచారాన్ని బేస్ చేసి అవి ప్రజల్లోకి స్ప్రెడ్ చేసి అధికారంలోకి వద్దామని చెప్పి అనుకుంటున్నారా, ఫెయిర్ పాలిటిక్స్ చేస్తున్నారా, ఇవన్నీ కనుక కొన్ని సిమ్టమ్స్. అండ్ అంతేకాకుండా ఎవరి వైపు జనాలు ఎక్కువగా ఆకర్షితులు అవుతున్నారు, ఎవరి గురించి జనాలు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఆ నెట్టింట కూడా ఇప్పుడు ఎవరి గురించి ఎక్కువ సెర్చ్ చేస్తున్నారు, ఇప్పుడు గూగుల్లో ఎవరి గురించి ఎక్కువ సెర్చ్ చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఎవరికి అనుకూలంగా ఉన్న ఛానల్స్ ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. ఈవెన్ మొన్న మాట్లాడుకున్నాం మనం, బార్క్ రేటింగ్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రో ఛానల్స్గా ఉన్నవే తెలుగుదేశం పార్టీ ఛానల్స్కి అందనంత దూరంలో ఉన్నాయి. టీడీపీ ఛానల్స్ కనీసం పోటీ కూడా పడడం లేదు అని. అండ్ తాజాగా రాత్రి కూడా ఒక ఎగ్జాంపుల్, ఇటు వైసీపీ కాసింత ప్రోగా ఉన్న ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ వస్తూ ఉంటే, అటు తెలుగుదేశం పార్టీ సొంత ఛానల్లో చంద్రబాబు గారి ఇంటర్వ్యూ వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఒక్కో సమయంలో 71,000 మంది, 75,000 మందికి వరకు కూడా లైవ్లో చూస్తూ ఉంటే యూట్యూబ్లోనే 71,000-75,000 మెంబర్స్ కూడా ఒక్కొక్క స్థాయిలో ఇంకా ఎక్కువ. చంద్రబాబు గారిదేమో 7,000, 5,000, 10,000, 14,000కు దాటి చూడని పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూవర్షిప్తో చంద్రబాబు కనీసం పోటీలో కూడా నిలబడలేకపోయారు. ఇవన్నీ కూడా కొన్ని సిమ్టమ్సే. ఈ ఒక్క కారణాల చేతనే అధికారంలోకి వస్తారు అని చెప్పి నేను అంటలేను. అధికారంలోకి వస్తారు అని చెప్పి అనిపించే సిమ్టమ్స్లో ఇది కూడా ఒక కారణం అని చెబుతూ ఉన్నా. కనీసం కరెక్ట్గా జగన్ ఇంటర్వ్యూ వచ్చే టైంకి చంద్రబాబు ఇంటర్వ్యూ వాళ్ళు ప్లాన్ చేశారు, రెండు ఒకేసారి ఎయిర్ అయ్యాయి అవి. అసలు జగన్తో పోటీలు కూడా లేదు. ఆ వ్యూవర్షిప్ ఒకనొక చాలా తక్కువకు పడిపోయింది. సో ఇదంతా కూడా ఒక రకంగా మూడ్ ఆఫ్ the people, జనాల మూడ్ ఏ విధంగా ఉంది అనేవి డెఫినెట్లీ ఇవన్నీ ప్రస్ఫుటం చేస్తాయి. అండ్ సర్వేలే కాదు, ఇలాంటి సిమ్టమ్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్ తనకే గ్రిప్ అయితే ఉంది, తన ఆధిపత్యమే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది.